చంద్రుడు గురించి, మనస్కారకుడైన చంద్రుడు ఎప్పుడు ధనయోగాలను ఇస్తాడు. ఇదండి విషయము. మళ్ళీ వెంటనే dhanayogas వచ్చాయి చంద్రుడితోటి. మనస్కారకుడు, చంచల మనస్తత్వాన్ని ఇవ్వాలన్నా, స్ట్రాంగ్ మైండ్ లేదా పర్సనాలిటీ లేదా మనసుని ఇవ్వాలన్నా చంద్రుడే కారకుడు. శ్రీ మాధవానంద గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక చంద్రుడు గురించి. మనస్కారకుడైన చంద్రుడు ఎప్పుడు ధనయోగాలను ఇస్తాడు. ఇదండి విషయము. మళ్ళీ వెంటనే dhanayogas వచ్చాయి చంద్రుడితోటి. మనస్కారకుడు, చంచల మనస్తత్వాన్ని ఇవ్వాలన్నా, స్ట్రాంగ్ మైండ్ లేదా పర్సనాలిటీ లేదా మనసుని ఇవ్వాలన్నా చంద్రుడే కారకుడు. ఎవరికైతే జాతక చక్రంలో చంద్రుడు వీక్గా ఉంటారో వాళ్ళ మనసు ఎప్పుడు చంచలంగా ఉంటుంది. అందుకే చంద్రుడు ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడన్నది కూడా చూసుకోవాలి. ఎప్పుడు కూడా చంద్రుడు ఒక్కడు ఉండడం చాలా మంచిదండి. అప్పుడు ఆయన ఇచ్చే రిజల్ట్స్ బాగుంటాయి. వేరే గ్రహాలతో ఇప్పుడు చాలామంది అడుగుతారు, అదేంటండి గురువుతో కలిసి ఉంటే గజకేసరి యోగం ఉంటుంది, కుజుడితో కలిస్తే చంద్రమంగళ యోగం ఉంటుంది, ఉంటాయి, ఉండవని కాదు. కానీ ఆయన ఒక్కడు ఉన్నప్పుడు చాలా ప్రశాంతంగా ఉంటాడండి. ఆయన ఎప్పుడు చంద్రుడు ఎప్పుడు గుర్తుంచుకోండి, చంద్రుడు ఎప్పుడు ఒక్కడు ఉండాలి. అర్థమైందండి? ఇక్కడ మరి చంద్రుడు ఒక్కడు ఉన్నాడు, మరి మంచి ఫలితాలు ఇచ్చేస్తాడా, ధనయోగాలను ఇస్తాడా? అలా చెప్పేయకూడదు. చంద్రుడు ద్వారా dhanayogas ఎప్పుడు కలుగుతాయి? చంద్రుడి ద్వారా మనకి పేరు ప్రఖ్యాతులు ఎప్పుడు వస్తాయి జాతకుడికి? విపరీతమైన యోగం ఎప్పుడు పడుతుంది? దాన్ని రాజయోగం కూడా అనుకోండి మీరు, ఏం పర్వాలేదు. ఎప్పుడు కలుగుతుంది అంటే కనుక మీ జాతక చక్రంలో చంద్రుడు ఏ రాశిలో ఉన్నారో ఆ రాశి మీద అవుతుందండి. Simple thing. మేషరాశిలో ఉంటే మీది మేషరాశి, వృషభ రాశిలో చంద్రుడు ఉంటే మీది వృషభ రాశి, అలాగా మీనంలో ఉంటే మీనరాశి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏ రాశిలో ఉన్నారో చూసుకోండి మీ జాతక చక్రం. చంద్రుడు ధనయోగాలు ఇచ్చే పరిస్థితులు ఎప్పుడు ఉంటాయి జాతకుడికి? రాజయోగం ఎప్పుడు పడుతుంది? పేరు ప్రఖ్యాతులు ఎప్పుడు వస్తాయి అంటే కనుక ముఖ్యంగా మీ యొక్క చంద్రుణ్ణి ఈ రాజయోగము ధనయోగాలు అన్నాం అంతే కదా. ధనయోగాలు అంటే ఏ స్థానాలు ఉంటాయి? ఇప్పుడు అది మెయిన్ ఇంపార్టెంట్, అది చూడాలి. ఎలా అంటే మీకు ధనస్థానంలో గురువు ఉండి మీ యొక్క చంద్రుణ్ణి చూడాలి. ధనస్థానంలో గురువు ఉండి మీ యొక్క చంద్రుణ్ణి చూడాలి. అప్పుడు మీకు విపరీత dhanayogas ఉంటాయి. విపరీత dhanayogas ఉంటాయి. మాకు ధనస్థానంలో గురువు లేరండి, చంద్రుణ్ణి చూస్తున్నారు, అది మళ్ళా వేరు. ధనస్థానంలో ఉండి చంద్రుణ్ణి చూసినప్పుడే చంద్రుడు ధనయోగాలను ఇస్తాడు. ఇక్కడ విషయం ఏంటంటే చంద్రుడు ధనయోగాలను ఎప్పుడు ఇస్తాడు అన్న అంశం చెప్పుకుంటున్నాం. ఇక్కడ ధనస్థానంలో ఉన్న గురువు లేకపోతే అది కాదు, చంద్రుడు ధనస్థానాన్ని ఇలా ఉన్నప్పుడు ఇస్తాడు. లేదు సరే వదిలేసేయండి. నెక్స్ట్ ఏంటి? ధనాన్ని సూచించేది లాభాలు, లాభస్థానం. మీ యొక్క లాభస్థానంలో గురువు ఉండి, మీ యొక్క లాభస్థానంలో మీ యొక్క గురువు ఉండి మీ చంద్రుణ్ణి చూడాలి. గురువుకి ఎలాగ స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి కదా, అప్పుడు కూడా మీకు విపరీత dhanayogas కలుగుతాయి. dhanayogas అనగానే మీకు ఒకటి స్ట్రైక్ అయిపోవాలని మైండ్లో, ఏంటది? ధన లాభస్థానాల గురించి చెప్తారు ఈయన అని చెప్పి మీకు ఒక థాట్ వచ్చేసేయాలి. క్లియర్ అంతే కదండి. ఇప్పుడు నేను స్టార్టింగే ఎలా స్టార్ట్ చేశాను నేను? చంద్రుడు ధనయోగాలు ఎప్పుడు ఇస్తాడు, పేరు ప్రఖ్యాతలు ఎప్పుడు ఇస్తాడు ఆయన, ఇదే కదా. యోగాలను ఎప్పుడు ఇస్తాడు? అప్పుడు గురువు ధనస్థానంలో ఉండి చంద్రుని చూస్తున్నా లేదా గురువు లాభస్థానంలో ఉండి చంద్రుని చూస్తున్నా మీకు విపరీత dhanayogas కలుగుతాయి. అలా లేదండి అన్నప్పుడు ఇంకొకటి కూడా ఉంది. ఏమిటి అంటే కనుక మీ యొక్క ఈ పంచమ స్థానంలో గురువు ఉండి చంద్రుని చూస్తున్నా, మీ యొక్క భాగ్యస్థానంలో గురువు ఉండి చంద్రుణ్ణి చూస్తున్నా, ఇక్కడ కూడా చంద్రుడు ధనయోగాలను ఇచ్చి తీరుతాడు. అక్కడ భాగ్యంలో గురువు ఉన్నప్పుడు కారకో భావనాశయ పనిచేయచ్చు, గురువుకి పనిచేస్తుంది. ఇక్కడ చంద్రుడి గురించి మాట్లాడుతున్నాం మనం. మీరు ఒక పాయింట్ గుర్తుంచుకోవాలండి, ఎప్పుడు కూడా ఒక వీడియో చెప్తున్నప్పుడు వీడియో రిలేటెడ్ అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు వినండి. ఇప్పుడు భాగ్యంలో గురువు ఉండి చంద్రుని చూడడం అన్నారండి. భాగ్యంలో గురువు ఉన్నప్పుడు కారకో భావనాశయ పనిచేస్తుంది కదా అంటే అది ఎవరికి పనిచేస్తుంది? గురువుకి పనిచేస్తుంది. చంద్రుడు ధనయోగాల గురించి చెప్పుకుంటున్నాం ఇప్పుడు. చంద్రుడిని చూడడం చంద్రుడికి చాలా మంచిది. ఇక్కడ గురువు గురించి మాట్లాడట్లేదు నేను, ఇక్కడ చంద్రుడిని గురించి మాట్లాడుతున్నాను. ఆ చంద్రుడికి చాలా మంచిది. చంద్రుడు ధనయోగాలు ఇస్తాడు. ఏ విధంగా ఇస్తాడు dhanayogas అంటే వీళ్ళకి కష్టపడే తత్వం ఎక్కువ ఉంటుంది, డబ్బుకు లోటు ఉండదు, విపరీతంగా సంపాదిస్తారు, చాలా న్యాయబద్ధంగా సంపాదిస్తారు. ఎందుకంటే గురు దృష్టి పడింది కదా, మరి చాలా న్యాయబద్ధంగా సంపాదిస్తారు. సంపాదనకి అసలు లోటు ఉండదు వీళ్ళకి.
ఏమండి, కోట్లకు అధిపతి అవుతారని కూడా చెప్పచ్చు. జాతచక్రం మిగతా గ్రహాలను బట్టి కోట్లకి అధిపతి అవుతారని కూడా ఒక మాటలో చెప్పచ్చు. అంత అదృష్టవంతులు ఈ జాతకులు. ఇప్పుడు ఇంకొక సందేహం వస్తుందండి ఇక్కడ మీకు వెంటనే ఒక ప్రశ్న వస్తుంది, మాకు చంద్రమహర్దశ లేదండి, గురువు చూస్తున్నాడు అన్నాం కదా, ఇప్పుడు గురు మహర్దశ ఉంది అంటే కనుక గురు మహర్దశ ఇక్కడ ధనయోగాలను ఇవ్వదు, చంద్రమహర్దశే ఇస్తుంది. లేదు చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడో చూడండి, ఆ రాశ్యాధిపతి మహర్దశ అయినా జరుగుతుందో చూసుకోవాలి. అది లేదు చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో చూడండి, కనీసం ఆ నక్షత్రాధిపతి దశ జరుగుతుందని చూడాలి. ఇక్కడ 3 పాయింట్స్ అండి. చంద్రమహర్దశ జరిగినా కదా, చంద్రమహర్దశ జరిగితే ఎక్స్ట్రాడినరీ అనమాట, అవుట్ స్టాండింగ్ అని చెప్తాను దాన్ని. లేదు చంద్రమహర్దశ చంద్రుడి యొక్క రాస్యాధిపతి దశ వస్తుంది లేదా వచ్చింది జరుగుతోంది అంటే వెరీ గుడ్, ఎక్సలెంట్. అది కూడా జరగట్లేదు. చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో ఆ నక్షత్రాధిపతి దశ జరుగుతోంది, ఇది వెరీ గుడ్ ఆర్ గుడ్, బాగుంటుంది, 60% రిజల్ట్ ఉంటుంది. రాస్యాధిపతి దశ 80% రిజల్ట్ ఉంటుంది. చంద్రమహర్దశే 100కు 100% మీకు ధనయోగాలు ఉంటాయి విపరీతంగా. ఇక్కడ ఇంకొకటి చెప్పాలి మీకు, చాలామందికి ఒక డౌట్ ఏంటంటే శని భగవానుడి యొక్క దృష్టి పడినప్పుడు దాని మీద ఇప్పుడు ఆయన కూడా స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి. ఇక్కడ స్పెషల్ ఆస్పెక్ట్స్ గ్రహాలే చెప్తున్నాను నేను, గురువు గురించి అయిపోయింది. ఇప్పుడు శని భగవానుడు దృష్టి పడితే అక్కడ స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది కదండి, అది మీరే చెప్పారండి, స్ట్రెయిన్ ఎక్కువ ఉంటుంది కదా మీరే చెప్పారండి. ఎస్ ఉంటుంది, కరెక్టే. కానీ శని భగవానుడు మీ జాతక చక్రంలో అష్టమంలో ఉండి చంద్రుణ్ణి చూస్తున్నా, వ్యయంలో ఉండి చంద్రుణ్ణి చూస్తున్నా, చంద్రుడు ధనయోగాల్ని విపరీతంగా ఇస్తాడండి. అన్లిమిటెడ్ ధనయోగాలు ఉంటాయి జాతకులకి. అన్ఎక్స్పెక్టెడ్ వెల్త్ అంటాం మనం, అది ఎక్కువ ఉంటుంది వాళ్ళ దగ్గర. వీళ్ళు ఎక్కువగా ఈ రాజకీయాల్లో ఉండి బాగా సంపాదించడము, లేదా బిజినెస్లో బాగా సంపాదించడము, విపరీతమైన డబ్బు వీళ్ళ దగ్గర ఉండడము, డబ్బు ఏం చేసుకోవాలో కూడా తెలియదు, అంతలా ఆస్తులు కూడబెట్టడము, సడన్ రైజ్ ఆఫ్ వెల్త్ ఉంటుంది వీళ్ళకి. అష్టమం నుంచి కానీ వ్యయం నుంచి కానీ శని భగవానుడు చూస్తున్నప్పుడు అయ్యిందండి. తర్వాత ఇదే చంద్రుణ్ణి ఈ తృతీయ స్థానం నుంచి కానీ షష్టమ స్థానం నుంచి కానీ కుజుడు చూస్తున్నప్పుడు వాళ్ళకు కూడా అంతే, చాలా అద్భుతంగా ఉంటాయి. వీళ్ళు ల్యాండ్ లార్డ్స్ అవుతారు, ఎక్కువ ఎక్కువ డబ్బు సంపాదిస్తారు, ల్యాండ్ మీద పెడతారు వీళ్ళు. ల్యాండ్ మీదే పెట్టండి కూడా, మీకు అదే కలిసి వస్తుంది బాగా. ఇక్కడ 3 విషయాలు మాట్లాడానండి, గురువు గురించి, శని గురించి, కుజుడు గురించి. ఎందుకు ఈ 3 అంటే స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉన్న గ్రహాలు ఈ 3.
క్లియర్ అయిపోయింది మీకు, ఇంక ఇక్కడ ఏది డౌట్ లేదు. గురువు, శని భగవానుడు, కుజుడు ఈ ముగ్గురు కూడా ఎలా ఉండి కనుక మీ చంద్రుని చూసినట్లయితే, ఎలా ఉండి ఇందాక నేను చెప్పినట్టు ధనస్థానంలో గురువు ఉన్నా, లాభస్థానంలో గురువు ఉన్నా, అష్టమంలో శని భగవానుడు, వ్యయంలో శని భగవానుడు ఉండి చంద్రుని చూస్తున్నా, లేదు తృతీయంలో కానీ షష్టమంలో కానీ ఉండి కుజుడు చంద్రుడిని చూస్తున్నా, ఈ మూడు మెయిన్, ఈ మూడు గ్రహాలు స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉన్న గ్రహాలు, చంద్రుడు విపరీతంగా ధనయోగాలను ఇస్తాడు. చంద్ర నక్షత్రాధిపతి కూడా అంతే, చంద్ర రాశ్యాధిపతి కూడా అంతే. ఇవన్నీ కూడా బలంగా ఉంటాయి కొంచెం. అర్థమైందండి? ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ చంద్రుడి మీద గురుదృష్టి లేదండి. చంద్రుడి మీద గురుదృష్టి లేదండి అంటే, గురుదృష్టి లేదంటే ఎలాగే ఇప్పుడు నేను చెప్పినట్టు ధనస్థానంలో కానీ లాభస్థానంలో కానీ గురుదృష్టి లేదు అయినా పర్వాలేదు. కానీ గురువు నుంచి ఎప్పుడూ కూడా చంద్రుడు షష్టాష్టకాల్లో ఉండకూడదు. శని భగవానుడితో కూడా అంతే. శని భగవానుడి దృష్టి ఇప్పుడు నేను చెప్పినట్టు లేదు చంద్రుడి మీద, పర్వాలేదు, షష్టాష్టకాల్లో ఉండకూడదు. కుజుడికి కూడా అంతే, దృష్టి పడకపోయినా పర్వాలేదు, ఆయన మూడో స్థానంలో కానీ ఆరో స్థానంలో ఉంది, షష్టాష్టకాలు అవ్వకూడదు. అప్పుడు కొంచెం ఇబ్బందులు ఉంటాయి, అప్పుడు ఇబ్బందులు ఉంటాయి. ఇంకా ఎలా ఉండకూడదంటే చంద్రుడి నుంచి చతుర్థ రాజ్యస్థానాల్లో అసలు ఈ గ్రహాలు ఇప్పుడు నేను చెప్పిన మూడు గురువు కానీ శని భగవానుడు కానీ కుజుడు కానీ అసలు చంద్రుడికి ఉండకూడదు. అంటే చంద్రుడి నుంచి చతుర్థంలో కానీ చంద్రుడి నుంచి రాజ్యస్థానంలో కానీ, ఇక్కడ చంద్రుడి నుంచి అని చెప్తున్నాను నేను, లగ్నాత్తు కాదు, ఇది గుర్తుంచుకోండి. చంద్రుడి నుంచి నాలుగో ఇంట్లో ఇప్పుడు నేను చెప్పిన మూడు గ్రహాల్లో ఏ గ్రహమైనా ఉన్నా, లేదు చంద్రుడి నుంచి పదో ఇంట్లో ఇప్పుడు నేను చెప్పిన మూడు గ్రహాల్లో ఏ గ్రహమైనా ఉన్నా అది కూడా ఇబ్బంది. అప్పుడు ఎవరికి ఇబ్బంది అంటే చంద్రుడి కంటే కూడా ఆ చతుర్థంలో రాజ్యస్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాల మహర్దశలు ఇబ్బంది పెడతాయి. అర్థమైందండి? అక్కడ చంద్రుడు కాదు ఇబ్బంది పెట్టేది, చంద్రుడి నుంచి ఉన్న స్థానాల్లో ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో గురువు కానీ శని భగవానుడు కానీ కుజుడు కానీ ఉండి ఆ గ్రహాల యొక్క మహర్దశలు వస్తే అక్కడ ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి చెక్ చేసుకోండి, చంద్రుడి నుంచి చెక్ చేసుకోండి ఎలా ఉంది అని చెక్ చేసుకోండి. చంద్రుడి మీద ఇప్పుడు నేను చెప్పిన దృష్టిలో మూడు గ్రహాల్లో ఏదైనా దృష్టి పడిందా లేదా చెక్ చేసుకోండి. పడింది అంటే కనుక మీరు అత్యంత అదృష్టవంతులు, విపరీత ధనయోగాలు ఉంటాయి.
డబ్బు బాగా సంపాదించుకుంటారు. ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టు చంద్రుడి మీద కనుక ఇలా నేను చెప్పినట్టు దృష్టిలు ఉంటే ఫైన్. అలా లేకుండా శని భగవానుడి యొక్క దృష్టి ఉన్నా, అంటే అష్టమంలో శని భగవానుడు లేకుండా దృష్టి చంద్రుడి మీద పడినా, వ్యయంలో శని భగవానుడు లేకుండా శని యొక్క దృష్టి పడినా, శని భగవానుడిది గురువు ఎక్కడున్నా గురు దృష్టి మంచిదే చంద్రుడికి. కానీ చంద్రుడు ధనయోగాలను ఇవ్వడానికి అలా ఉండాలి. సరే, చంద్రుడి నుంచి చతుర్థ రాజ్యస్థానంలో ఈ గ్రహాలు పడ్డా, లేదా చంద్రుడి నుంచి షష్టాష్టకాల్లో ఈ గ్రహాలు ఉన్నా, ఆ మహర్దశలన్నీ కూడా జాతకుల్ని చాలా ఇబ్బంది పెడతాయి. అందుకుగాను ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇది చాలా చాలా ముఖ్యమైన పరిహారం అండి. ఏం చెయ్యాలి అంటే కనుక ప్రతి సోమవారము కూడా, ప్రతి సోమవారం మీరు ఈ ద్రాక్ష రసంతో, నల్ల ద్రాక్ష దొరుకుతుంది చూసారా మనకి, సీడ్లెస్, సీడ్ ఉన్నది కాదు, సీడ్లెస్ ద్రాక్ష రసంతో, తర్వాత చెరుకు రసంతో శివాలయంలో శివుడికి మీ పేరు మీద అభిషేకం చేయించుకుంటూ ఉండాలి ప్రతి సోమవారం కూడా. లేదండి మాకు రుద్రం వచ్చు, నమకం చమకం వచ్చు అనుకుంటే కనుక మీరు ఇంట్లోనే స్ఫటికలింగం ఒకటి తీసుకుని, మన బొట్టన వేలంత ఉండాలి, దానికంటే చిన్నది ఉంటే ఇంకా మంచిది. చాలామంది అడుగుతున్నారు స్ఫటికలింగం ఉండొచ్చా అని, బ్రహ్మాండంగా ఉండొచ్చు. ఆల్రెడీ చెప్పాను అనుకుంటా లాస్ట్ వీడియోస్లో కూడా, మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటే ఏమీ అనుకోకండి. ఒకటే రెండు సార్లు చెప్తూ ఉంటాను, మీరు కంగారు పడకండి. నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా సంతోషం అది. చాలామంది ప్రశంసిస్తున్నారు, చాలా సంతోషం అది. కొంతమంది అయితే నా వీడియో ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తున్నారు, అది ఇంకా సంతోషం అనిపించింది ఆ మాటలు వినగానే. అది మీ ఆదరణ అలాగే ఉండాలని నేను ఎప్పుడూ కోరుకుంటున్నాను. అది దైవానుగ్రహం, దేవుడి ఆశీస్సులు లేనిదే మనం ఏమీ చేయలేమండి. అంతే, దైవానుగ్రహమే ఎప్పుడు మన మీద ఉండాలి, అదే మనం కాపాడుతూ ఉంటుంది. ఎందుకు ఇది చెప్తున్నానంటే అండి, నేను ఎప్పుడు కూడా ఒక మాట చెప్తూ ఉంటాను. ఈ డైలాగ్ నేను ఎప్పుడు వీడియోలో నేను చెప్పాను లేదు తెలియదు, కానీ మనం దైవాన్ని ఎప్పుడు పట్టుకుని వెళ్ళడం వలన మనకి ఆయన ఆశీస్సులు ఎప్పుడూ ఉండడం వల్ల మనం చెడు చేయడానికి ప్రయత్నించినా సరే మన మనసు అటు వైపుకు వెళ్ళదు. అర్థమైందండి? ఎప్పుడు మంచి మార్గంలోనే వెళ్తుంది. కాబట్టి ఎప్పుడు భగవంతుడి ఆశీస్సులు మన మీద ఉండాలి. అందరికీ ఎప్పుడు మంచి జరగాలని నేను ఎప్పుడు అదే కోరుకుంటాను, అలా జరగాలి. ఇప్పుడు ఈ నెగిటివిటీ తగ్గడానికి ప్రతి సోమవారము ద్రాక్ష రసంతో, చెరుకు రసంతో శివాలయంలో అభిషేకం చేయించుకుంటూ ఉండండి. మీకు వచ్చు నమ్మకం చమకం వచ్చంటే ఇంట్లోనే స్ఫటికలింగానికి నమ్మకం చమకం చేస్తూ అభిషేకం చేసుకుంటూ ఉండండి ప్రతి సోమవారం. ఎన్ని సోమవారాలు చేయాలండి ఇలాగా? ఒక 36 సోమవారాలు చేయండి, మీకు చాలా మార్పులు వచ్చేస్తాయి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోని సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.